హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good evening friends. ఈరోజైతే మా పొలంలో అయితే ట్రాక్టర్ అయితే దిగబడిందండి. ఈరోజు ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే కొంతమంది గొర్రెల కోసం అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఏంటి మీరు వ్యవసాయం చేస్తున్నారుగా, వ్యవసాయం చేస్తే చాలా సంపాదిస్తారు కదా, మీకు కొన్ని ఎకరాలు ఉంటాయి కదా అని నోటికి ఎంత మాట వస్తే అంత మాట వాగడం కరెక్ట్ కాదు. వాగే ముందు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎకరాలు ఉండడం ముఖ్యం కాదు అక్కడ. ఆ పొలం మీద ఎంత సంపాదన వస్తుంది, ఎంత ఖర్చు పోతుంది, ఎంత అప్పు తీరుస్తున్నాం అనేది ఒకటి గమనించండి. అక్కడ వ్యవసాయం చేసినంత మాత్రాన ఎక్కడా ఎక్కువ లాభాలు వస్తాయని ఆలోచించొద్దండి. వ్యవసాయంలో లాభం రానిదే నువ్వెందుకు చేస్తున్నావు అని అనొచ్చు. వ్యవసాయంలో లాభం రాదని నేను అననండి. ఆ వ్యవసాయం చేసేటప్పుడు పెట్టుబడికి ఎంత అప్పు తీసుకొస్తాము, కొంతమంది దగ్గర ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు.
మూడు
ఎకరాల పంట చేను బాగా పండితే లక్షన్నర నుంచి రెండున్నర వరకు అయితే వస్తుందండి. ఆ రెండున్నరలో ఎన్ని ఖర్చులు పోతాయి, ఎన్ని పెట్టుబడులకు పోతాయి చెప్పండి.
నాటు
గూలోళ్ళ దగ్గర నుంచి కలుపు తీయడానికి, నాటు వేయడానికి, అడుగు మందు చల్లడానికి, పురుగుల మందు చల్లడానికి, దోమకాటు రావడ రాకుండా మందులు చల్లడానికి, మరి ట్రాక్టర్ దున్నినందుకు, తోలినందుకు, కోత మిషన్కి, మరి వరి గడ్డి కట్టలు కట్టినందుకు, మరి ఇవన్నిటికీ ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు చెప్పండి.
అరక సరే
ఇవన్నీ అయితే ఉన్నోడి దగ్గర అయితే ఇవన్నీ పెట్టుకొని వ్యవసాయం అయితే చేస్తాడు. వాడు ఎలా అయినా నష్టం వచ్చినా సరే ఆ పంట మీద భరిస్తాడు, వస్తాడు, బయటికి వెళ్ళిపోతాడు. అదే అప్పు తీసుకొచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. పొలం కోసే టయానికి వర్షాలు వచ్చి ఆ వర్షం వల్ల మొత్తము పొలం అనేది అడ్డం పడిద్దండి. అడ్డం పడ్డప్పుడు కట్టలు కట్టించాలంటే ఒక్కొక్క కూలి మనిషికి ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల దాకా తీసుకుంటారు. అట్లా ఒక పది మంది కూలోళ్ళు పడితేనే ఆ పొలం అంతా కట్టలైతే కడతారు. అది కూడా చాలామంది అయితే కట్టరు. అవన్నీ కోసుకపోతాయి, రక్తాలు కారుతాయని భయానికైతే కట్టలు కట్టడానికైతే ఎక్కువైతే రారు.
కూలోళ్ళని
బతిలాడుకొని వాళ్ళని బుజ్జగించి ఆ పొలంలోకైతే దింపి కట్టలైతే కట్టిస్తాము. అంతటితో ఆగిపోతుందా? అక్కడితో కోత మిషన్ వచ్చైతే కొయ్యదు కదా, చేతికి రావు కదా.
వడ్లయితే
మీరన్నంత ఈజీగా అయితే వడ్లొచ్చి చేతిలో అయితే ఉండవు కదా, డబ్బులొచ్చి అయితే ఈ చేతిలో పడవు కదా. మరి ఎందుకు అలా? కోత మిషన్ వచ్చి వరి కోస్తుంది, బాగానే కోస్తుంది. ఆ కోత మిషన్ కోయడానికి ఆ నీళ్ళల్లో దింపినప్పుడు ఎన్ని గంటల సమయం పడుతుందో తెలుసా? ఒట్టిగా ఉన్న నేల మీద అయితే రెండు గంటలలో అయిపోతుంది. ఇలా ఉన్న తడి నేలల్లో అయితే దగ్గర దగ్గర ఆరేడు గంటలు పడుతుంది. గంటకొచ్చేసి ఇరవై రెండు, ఇరవై మూడు వందలు, ఇరవై నాలుగు వందలు పడుతుంది మిషన్ కోయడానికి. అలా ఎన్ని వేలు అవుతాయి ఒక్కసారి ఆలోచించుకోండి. రెండు ఎకరాల పొలం పంట పండిస్తేనే అన్ని ఇబ్బందులు అవుతున్నాయే, మరి అందులో లాభాలు ఎన్ని వస్తున్నాయి, నష్టాలు ఎన్ని వస్తున్నాయి, మరి మా దగ్గర ఎన్ని ఉంటున్నాయి, మేము ఎంతమందికి అప్పులు కట్టాలి, మేము తెచ్చిన దగ్గర ఎంత కట్టాలి, మరి మా ఇంట్లోకి ఎంత అవసరం ఉంటుంది, ఇవన్నీ మీరేం ఆలోచించరే. ఎకరాలు ఎకరాలు కొనుక్కున్నారు కదా, మీరు పెద్ద ఆసాములు కదా, మీరు వ్యవసాయం చేస్తారు, మీకు లాభం రాదా అని నోటికి ఎంత మాట వస్తే అంత మాట మీరు మాట్లాడతారు, ఈజీగా అనేస్తారు. కానీ మేము పక్కకు వెళ్ళిన తర్వాత మాకేమనిపిస్తుంది? మాకు మనసు నొప్పి అనిపించదా? మీలాగా గవర్నమెంట్ జాబ్ చేయాలని, ప్రైవేట్ జాబ్ చేయాలని, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలని మాకు కూడా అనిపిస్తుంది. దీనమ్మ జీవితం, ఈ వ్యవసాయం ఎంత చేసినా మనకు నష్టమే వస్తుంది, లాభం రావట్లేదు, నేను ఎందుకు చెయ్యాలి అని అదే ఒక రైతు అనుకొని ఆపేస్తే, ఆ రైతు ఆపేసిన తర్వాత మీ కడుపులు ఎలా నిండుతాయి చెప్పండి? మీకు బియ్యం ఎక్కడి నుంచి వస్తాయి? మీరు అక్కడ కూర్చొని మూడు పూటల కమ్మగా తింటున్నారే, మీకు ఏమనిపించదు. నెలొచ్చేసరికి ఇరవై ఐదు వందలు పెట్టి టిక్కి బియ్యం కొనుక్కొచ్చుకొని ఇంట్లో వేసుకొని మూడు పూటల హాయిగా కమ్మగా వండుకొని తింటారు. పొలం దుక్కి దున్నే దగ్గర నుంచి పంట చేతికి వచ్చి అవి అమ్ముడు పోయి డబ్బులు చేయికొచ్చేంత వరకు రైతు కంటి మీద కులుకు లేకుండా ప్రతిరోజు ఆలోచిస్తూనే ఉంటాడు. ఎంత చేసినా వెట్టి చాకిరే అవుతుంది, లాభమైతే అసలు రావటం లేదు. ఎంత సంపాదించినా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. కానీ మన చేతికి ఎప్పుడు లాభాలు వస్తాయి, మనం ఎప్పుడు సుఖపడతాము అని ప్రతిరోజు ఆలోచించని రోజు అంటూ ఉండనే ఉండదు.
రైతు ఇలా ఆలోచిస్తున్నాడు కాబట్టి మీలాంటి వాళ్ళని పైకి ఎదిగేలాగా చేస్తున్నాడు. రైతు నాకొద్దు అనుకొని ఒకరోజు వ్యవసాయం చేయకుండా ఉంటే
చేయకుండా ఉంటే భూప్రపంచమే ఆగిపోయేంత పని జరుగుతుంది కదా. మరి ఎందుకండి అలాంటి రైతుని ఎందుకండి ప్రతిసారి నిందిస్తూనే ఉంటారు? ప్రతిసారి ఏదో ఒక మాట అంటూనే ఉంటారు. చూశారు కదండి, చేలో ఎన్ని నీళ్లున్నాయో చూశారు కదండి. ఆ గడ్డి ఇప్పుడు పనికి కూడా రాదు, గొడ్లు తినటానికి పనికిరాదు, వేరే వాళ్లకు అమ్ముకోవడానికి కూడా పనికిరాదు. ఇప్పుడు నష్టం వచ్చినట్టే కదా, లాభం ఏమన్నా వచ్చిందా అండి? మళ్ళీ ఆ గడ్డి అనేది ఈ నీళ్ళన్నీ బయటికి వెళ్ళబెట్టి ఆ గడ్డి అంతా దగ్గరికి నెట్టి మంట అనేది పెట్టాలి. అలాగే ఉంచామంటే మళ్ళీ పంట అనేది సరిగ్గా పండదు. వ్యవసాయం గురించి తెలుసుకోవాలంటే ఒక రైతే కావాలని ఏమీ లేదండి. ఇలాంటివన్నీ విన్నా చూసినా కానీ వ్యవసాయం చేసినట్లే.
ప్రతిరోజు ఒక కామెంట్ అయితే చదువుతాను. ఈ వీడియో కింద ఈ కామెంట్ ఉంది, ఆ వీడియో కింద లేదు అన్నట్టుగా ప్రతిరోజు కామెంట్ అయితే పెడతారు. నీకెందుకు ఈ యూట్యూబ్ ఛానల్, నువ్వు డిలీట్ చేయొచ్చు కదా, నీకెందుకు ఈ వీడియోలు, నువ్వు ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకోవచ్చు కదా. నా ఓన్ కంటెంట్ చూపిస్తున్నాను, నా ఓన్ వాయిసే మాట్లాడుతున్నాను. పక్క వాళ్ళ వీడియోస్ అయితే తీసుకొచ్చి పెట్టలేదుగా, పక్క వాళ్ళ వాయిస్ అయితే నేను వాడుకోలేదుగా, పక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సొమ్ము తెచ్చుకొని తిని నేనైతే మీ ముందు చూపించట్లేదు కదా. మరి మీకెందుకు, మీకు అవసరమా? మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి నిరభ్యంతరంగా. అంతేకాని నేను చూడమని అయితే చెప్పలేదు కదా. ఉచిత సలహాలు ఇవ్వడం ఇక్కడితో ఆపేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఈ రోజైతే నా ఓన్ కంటెంట్ అయితే పెట్టాను. మరి ఎంతవరకు సపోర్ట్ చేస్తారో ఈ వీడియో కింద అయితే చూస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను మరి.